హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు పూజకు చూడండి ఫ్రెండ్స్, మందార పూలు అన్నీ ఎర్ర మందారాలు అన్నీ చాలానే పూసాయి. అందుకే నేను వేరే పువ్వు పెట్టుకుని, అదిగో కనిపిస్తుంది కదా రోజా పువ్వు, అదొకటైతే పెట్టాను. కానీ అన్నీ ఎర్ర మందారాలే పెట్టాను ఈరోజు. అయితే ఐదు నిమిషాల కన్నా తక్కువే ఉంటుంది ఫ్రెండ్స్ నా వీడియో. నేను పాడిన పాట, నేను చేసుకున్న పూజా విధానం చూసి మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ వాల్యుబుల్ టైంని నా వీడియో చూసినందుకు పూర్తిగా ధన్యవాదాలు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక పూజలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్?
దేవదేవి శ్రీ గౌరీదేవి ఆదిశక్తి ఆలించవమ్మ. దేవదేవి శ్రీ గౌరీదేవి ఆదిశక్తి ఆలించవమ్మ. త్రిభువన జనని దుర్గా భవానీ మాతంగ కన్యా మనసా స్మరామి. త్రిభువన జనని దుర్గా భవానీ మాతంగ కన్యా మనసా స్మరామి. దేవదేవి శ్రీ గౌరీదేవి ఆదిశక్తి ఆలించవమ్మ. మంగళరూపిణి మా కన్న తల్లి పాలించవే మము ఓ కల్పవల్లి. మంగళరూపిణి మా కల్పవల్లి పాలించవే మము ఓ కల్పవల్లి. దేవదేవి శ్రీ గౌరీదేవి ఆదిశక్తి ఆలించవమ్మా. నీ శుభనామము స్మరింతుముగా శుభములనీయవే మాతా భవానీ. నీ శుభనామము స్మరింతుముగా శుభములనీయవే మాతా భవానీ. దేవదేవి శ్రీ గౌరీదేవి ఆదిశక్తి ఆలించవమ్మా. పరమదయాకరి పార్వతి మాత పావన జనని దుర్గా భవానీ. పరమదయాకరి పార్వతి మాత పావన జనని దుర్గా భవానీ. దేవదేవి శ్రీ గౌరీదేవి ఆదిశక్తి ఆలించవమ్మా. కొలుతుము నిన్నే మదిలో నిలిపి కాపాడగదే కారుణ్యవల్లి. కొలుతుము నిన్నే మదిలో నిలిపి కాపాడగదే కారుణ్యవల్లి. దేవదేవి శ్రీ గౌరీదేవి ఆదిశక్తి ఆలించవమ్మా.
ఈ జగమంతా నీమయమేగా సృష్టికి మూలం నీవే గదమ్మా. ఈ జగమంతా నీమయమేగా సృష్టికి మూలం నీవే గదమ్మా. దేవి దేవి జగన్మాత జై భవాని శంకరి, పాహి పాహి జగన్మాత జై భవాని శంకరి. దేవదేవి పాహి మాం జగన్మాత రక్ష మాం, జగన్మాత పాహి మాం దేవదేవి రక్ష మాం. దేవదేవి జగన్మాత జై భవాని శంకరి, పాహి పాహి జగన్మాత జై భవాని శంకరి. దేవదేవి పాహి మాం జగన్మాత రక్ష మాం, జగన్మాత పాహి మాం దేవదేవి రక్ష మాం.